అన్న నమస్తే అన్న. ఏదైతే చంద్రబాబు నాయుడు గారు అసెంబ్లీలో మాట్లాడుతూ కూడా ఈరోజు రాష్ట్ర పరిస్థితులు చూస్తే భయమేస్తుంది. ఓ పక్క సూపర్ 6 హామీలు అంటూ కూడా ఇచ్చున్నామా అని చెప్పి ఇలాంటి వ్యాఖ్యలు చేస్తున్నారు. మరి ఈ వ్యాఖ్యలను వైసీపీ వాళ్ళందరూ కూడా వక్రీకరిస్తున్నారు. చంద్రబాబు నాయుడు హామీలు ఎగ్గొట్టే ప్రయత్నంలో ఉన్నాడని చెప్పేసి. ఏమంటారు అసలు ఆయన ఎందుకు ఇలాంటి వ్యాఖ్యలు చేయాల్సి వచ్చిందంటారు? ఏం చెప్తారు?
మన జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఒక చిన్న విషయం చెప్తాను నేనండి. మన జగన్మోహన్ రెడ్డి గారి ఇంట్లో ఎలుకలను పట్టుకోవడానికి 1,70,00,000 రూపాయల దాకా ఎలుకలకి డబ్బులు ఖర్చు పెట్టాడు. అలాగే గతంలో 30,000 లీటర్లలో ఏమో మందు కరోనా టైంలో ఎలుకలు తాగేసినాయి అని చెప్పి ఆ డబ్బులన్నీ జేబులు వేసుకు దొబ్బాడు. ఆయన ఇంటి ప్రహరీకి 10 కోట్ల నుంచి 15 కోట్ల మధ్యన ఖర్చు పెట్టాడు. ప్రజాధనం ఇదంతా ఏంటి, ఈ రకంగా ప్రజాధనం అంతా దుర్వినియోగం చేశాడు మన జగన్మోహన్ రెడ్డి గారు. ఆ రకమైన ఇది వల్ల మన బాబు గారు భయపడతంలో తప్పులేదు. బోల్డంత ప్రజాధనం లూటీ చేశాడు ఈ జగన్మోహన్ రెడ్డి. బటన్ నొక్కుతున్నా బటన్ నొక్కుతున్నాను అన్నాడు. 100 రూపాయలు బటన్ నొక్కితే 90 రూపాయలు ఆయన జేబులోకి వెళ్ళిపోతున్నాయి, 10 రూపాయలు ప్రజల జేబులోకి వస్తున్నాయి. ఆ 10 రూపాయల కోసమే జనాలు ఈ రకంగా ఇదవుతున్నారు. భయపడతంలో తప్పే ఉంది. ఇప్పుడు రాష్ట్ర పరిస్థితి ఏంటి, రాష్ట్రాన్ని ఏ రకంగా చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు? విపరీతమైన అప్పులు కుప్పగా మార్చారు రాష్ట్రాన్ని. ఈ వచ్చే ఆదాయం ఏముంది? ఇప్పుడు పథకాలు ఇవ్వాలంటే భయపడతంలో తప్పే ఉంది. హామీలు ఇచ్చాము, భయపడుతున్నాడు. బయట నుంచి ప్రజాధనం అంతా దుర్వినియోగం అయిపోయింది గత 5 సంవత్సరాల్లో. అందువల్ల ఆయన భయపడేదానికి అర్థం ఉంది, తప్పేం కాదు అది.
అదే. నేను మరి ఈరోజు గన్నవరం మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీ గారిని అరెస్ట్ చేయడం, దాన్ని ఉద్దేశించి పేర్ని నాని గారు చంద్రబాబు నాయుడు శునకానందం పొందుతున్నాడు, మా నాయకుల్ని అక్రమ అరెస్టులు చేస్తున్నారు, రెడ్ బుక్ రాజ్యాంగం వెళ్తుంది రాష్ట్రంలో అని చెప్పి ఇలాంటి ఆరోపణలు చేస్తున్నారు. ఏం సమాధానం చెప్తారండి?
ఈ సునకానందం అంటే ఏంటనేది కూడా ఒక జగన్మోహన్ రెడ్డి చెప్పాలి.
హ్మ్.
ఆ కొడాలి నాని గారి చేత లోకేష్ బాబుని తిట్టిస్తాడు, బాబు గారిని తిట్టిస్తాడు, రాష్ట్రంలో ప్రతి ఒక్కరిని ఇబ్బంది పడేటట్టుగా చేశాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు మంత్రి పదవి కావాలంటే జోగి రమేష్ గారి చేత ఇంటి మీద దాడికి పంపించాడు. దాడికి పంపించి సునకానందం పొందింది ఎవడు?
హ్మ్.
జగన్మోహన్ రెడ్డా లేకపోతే చంద్రబాబు నాయుడా? చంద్రబాబు నాయుడికి అలాంటి ఆలోచనలు ఉండవు, అలాంటి వ్యక్తిత్వం కాదు అయింది. ఆయన ప్రజల కోసం బతికే వ్యక్తి, ప్రజాక్షేమంలో తిరిగే వ్యక్తి. ఆయన ఇలా ప్రజల కోసం 18 గంటలు కష్టపడుతున్నాడు. రోజుకి ఒక రోజులో 18 గంటలు 20 గంటల దాకా కూడా కష్టపడుతున్నాడు. అలాంటి వ్యక్తి సునకానందం పొందే వ్యక్తి అట్లా తిరగాల్సిన అవసరం లేదు. ఇదే జగన్మోహన్ రెడ్డి 5 సంవత్సరాలు ప్యాలెస్లో ఉన్నాడు. ఒక ఎమ్మెల్యే కానీ ఒక మంత్రి కానీ అపాయింట్మెంట్ ఇవ్వాల. అది సునకానందం అంటే. ఇవాళ గుర్తొచ్చిందా ఈ జగన్మోహన్ రెడ్డికి? జనాలు ఓడదెప్పేసరికి ఎప్పుడైతే ఓడదొప్పారో ఇవాళ మళ్ళీ సెల్ఫీ కార్యక్రమం అంటా ఒకటి పెట్టాడు, జనాలకి దగ్గర అవుతానికి. ముద్దుల కార్యక్రమం మళ్ళీ మొదలు పెట్టాడు. ఈ రకంగా చేసి జనాల్ని మళ్ళీ నమ్మొద్దురా బాబు. రాష్ట్రంలో ప్రజలందరూ చెబుతున్నాను, ఎవరు నమ్మొద్దు ఈ జగన్మోహన్ రెడ్డిని, ప్రతి ఒక్కడు నమ్మొద్దు. మీరు నమ్మితే నాశనం చేసేస్తాడు. మళ్ళీ పదవి కాంక్ష కోసమే మళ్ళీ బయట తిరుగుదామని చూస్తున్నాడు. తిరిగినా కానీ మీరు ఎవరు ఆయన నమ్మొద్దు. రాష్ట్రంలో ప్రజలు కూడా నమ్మే స్థితిలో కూడా లేరనుకున్నా నేను.
అంటే దాదాపు షర్మిల గారు కూడా చాలా జగన్మోహన్ రెడ్డి గారి గురించి చాలా విమర్శలు చేస్తున్నారు. ఈరోజు అసెంబ్లీకి వచ్చి పోరాడే దమ్ము లేనప్పుడు రాజీనామా చేసేయండి అని చెప్పి కూడా ఆవిడ చేసిన వ్యాఖ్యలు. ఎలా అనిపిస్తున్నాయి ఆవిడ చేసిన వ్యాఖ్యలు?
షర్మిల గారు పోరాటం కాదు, విమర్శలు కాదయ్యి, వాస్తవాలు చెబుతుంది.
హ్మ్.
షర్మిల గారు జరిగిన వాస్తవాలు ఒక చెల్లిగా దగ్గరుండి చూసింది.
హ్మ్.
ఆయన శాడిష్టం ఆనందాన్ని, ఆయన చేసిన చేష్టల్ని దగ్గరుండి చూసి ప్రజలకి విడమర్చి చెప్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకా అవకాశం ఇవ్వద్దు ఆయనకి, ఆయనకు అవకాశం ఇస్తే రాష్ట్రం నాశనం చేస్తాడని చెబుతుంది.
హ్మ్.
ఏ మరి వాళ్ళ చెల్లి చెప్పినట్టుగా 11 సీట్లు గెలిపించుకున్న వ్యక్తి ప్రజల కోసం వెళ్ళి అసెంబ్లీలో పోరాడాలి, అక్కడ వెళ్ళి ఢిల్లీలో పోరాడతానంటాడు.
హ్మ్.
ఏం మనిషి అండి, నాకు అర్థం కాదు.
హ్మ్.
ఆ విజయసాయి రెడ్డి ట్రాఫిక్ డైవర్ట్ చేయడానికి వెళ్ళి అక్కడికి వెళ్ళి కూర్చుని అంతా లేనిపోయిన నిందలో నిష్ఠూరాలు.
హ్మ్. హ్మ్.
అతను మర్డర్ అయిందని చెప్పి ఆయన మర్డర్ అడ్డం పెట్టుకొని ఎంత రాజకీయం చేశాడు. ఆ ఇంటికి వెళ్ళి కనీసం 10 రూపాయలు ఇవ్వలా. ఆ మర్డర్ అడ్డం పెట్టుకుని ఫ్లైట్లో ఢిల్లీకి తీసుకెళ్ళి జనాల్ని కోట్లు ఖర్చు పెట్టాడు. ఏ 10 లక్షలు ఇవ్వచ్చుగా మా మనిషికి, వైసీపీ కార్యకర్తగా 10 లక్షలు ఇవ్వలా, దగ్గర దగ్గర 20-30 కోట్లు ఖర్చు పెట్టి ఢిల్లీలోకి వెళ్ళి జంతర్ మంతర్ గారు ధర్నా చేస్తాడా? ఏంటండి ఇంక చేసే పనులు?
హ్మ్.
వాస్తవమే కదా, నేను చేసింది వాస్తవమే కదా.
అదే.
ఇలాంటి పనులు చేసే జగన్కి మీరు ఎవరో కూడా ఎంకరేజ్ చేయొద్దు. రాష్ట్ర ప్రజలకి నేను చెప్తున్నా, రేపు మీ పరిస్థితి అయినా అంతే, ఆయన వెనకాల వెళ్తే మీ పరిస్థితి అయినా ఇదే జరిగిద్ది. ఏంటి ఈ కొడాలని చోటు తిట్టించాడు తిట్టించాడు తిట్టించాడు, వాళ్ళ నేను వంశీతోటి తిట్టించాడు తిట్టించాడు.
హ్మ్.
ఏం చేశాడు? సునకానందం పొందేది జగన్మోహన్ రెడ్డి.
అదే.
చంద్రబాబు నాయుడు గారు అలాంటి వ్యక్తిత్వం కాదు, అలాంటి పనులు కూడా చేయడు.
అదే. అంటే ఏంటి ఈ రోజున ఏదైతే జగన్ ఫోటోలన్నీ తీసేసి రాజముద్రతో ప్రభుత్వ పథకాలకు గాని, ప్రభుత్వం నుంచి వచ్చే సర్టిఫికేట్‌లన్నిటికి కూడా రాజముద్రేసి ఇస్తామని కూడా హామీ ఇవ్వడం చూసాము. ఎలా అనిపిస్తుంది అసలు?
వేసిస్తారు.
హ్మ్.
జగన్ గారు వాళ్ళ నాన్నగారు సంపాదించిన ఆస్తి రాష్ట్రంలో అందరి వాళ్ళ తాతలు ముత్తాతలు కష్టపడి సంపాదించుకున్నాయి, అన్నదమ్ములు కానీ పంచుకొని, అమ్మ బాబులు పంచుకొని, ఎవరన్నా కానీ వాళ్ళ ఆస్తుల మీద ఈయన ఫోటో వేయటం ఏంటి?
హ్మ్.
ఇప్పుడు అలా చంద్రబాబు నాయుడు గారు ఆయన ఫోటో తీసి ఈయన ఫోటో వేసుకున్నాడా? వేసుకోలేదు కదా. రాజముద్ర వేసి ఎవరి ఆస్తులు వాళ్ళకి అందేటట్టుగా చేస్తానన్నాడు. Welcome దానికి.